Welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. దేశవ్యాప్తంగా వినాయక చవితి సందడైతే మొదలైపోయింది. అయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ హడావిడి పీక్స్లో ఉంటుంది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అన్ని ఒక ఎత్తు అయితే పోలీస్ పర్మిషన్ సంగతి అనేది ఒక ఎత్తు. గతంలో మనం చూసినట్లయితే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ మనం అర్జీ పెట్టుకోవాలి, అర్జీ పెట్టుకున్న తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. దీంతో పాటుగా వేరు వేరు డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ దగ్గర నుంచి కానీ, మున్సిపాలిటీ నుంచి కానీ, గ్రామ పంచాయతీ దగ్గర నుంచి కానీ ఇలా పర్మిషన్లు అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా AP police department single window విధానాన్ని అయితే అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీంట్లో కేవలం చాలా సింపుల్ ప్రాసెస్లో ఒక మొబైల్ నెంబర్ని దాంతోపాటు మన డీటెయిల్స్ని ఎంటర్ చేస్తే పోలీసులే మన పందిరి వద్దకు వచ్చి వెరిఫికేషన్ చేసుకుని వెళ్తారు. దీంతోపాటుగా మన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ని డైరెక్ట్గా సైట్ నుంచే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఎక్కడ ఎస్పీ ఆఫీస్ చుట్టూ తిరిగే పని లేకుండా, ఎక్కడ డిఎస్పీ ఆఫీస్ చుట్టూ తిరిగే పని లేకుండా, ఏ అధికారి చేతిలో డబ్బులు పెట్టాల్సిన అవసరం లేకుండా చాలా సులభంగా ఈ ప్రక్రియ అయితే అయిపోతుంది. దీనికి సంబంధించి దీన్ని ఎలా అప్లై చేయాలి, మన మండపానికి మనం ఎన్ఓసి ఎలా తీసుకుని రావాలో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. utsav.appolice.net కానీ లేదంటే ganeshutsav.net కానీ ఏదైనా కానీ ఈ వెబ్సైట్లోకి మనం ఎంటర్ అయిపోయిన తర్వాత AP police department and government of Andhra Pradesh సంబంధించిన పోర్టల్ ఇలా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి గణేష్ మండపాల్ అండ్ ప్రాసెసింగ్ పర్మిషన్ సంబంధించి రిక్వెస్ట్ పెట్టుకోవడానికి మనం ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన వెంటనే మనకైతే ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేస్తేనే ఫర్దర్గా మనం ప్రాసెస్ చేసుకోగలం. సో ఫస్ట్ ఒక మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయితే అవ్వడం జరిగింది. ఈ మొబైల్ నెంబర్ చూసుకుంటే 4 డిజిట్ మొబైల్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఓటీపీ ఇస్తున్నాము. ఇక్కడ ఓటీపీ ఇచ్చిన తర్వాత సో ఇలా అప్లికేషన్కి సంబంధించి మెయిన్ అప్లికేషన్ ఇలా ఉంటుంది. అప్లికెంట్ నేమ్ అంటే ఒక ఉత్సవం ద్వారా పెడుతున్నామా, ఒక కమిటీ ద్వారా పెడుతున్నామా, లేదంటే ఇండివిజువల్గా పెడుతున్నామా అనేది ఖచ్చితంగా ఒక నేమ్ అయితే మెన్షన్ చేయాలి. దాంతోపాటుగా ఈమెయిల్ అడ్రస్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. దాంతోపాటుగా అప్లికెంట్ పెట్టుకుంటున్న వ్యక్తి తాలూకా అడ్రస్, దాంతోపాటుగా ఒక వ్యక్తి కాకుండా కమిటీ తరపు నుంచో, మన మండపం తరపు నుంచో, అసోసియేషన్ తరపు నుంచో పెడుతున్నట్లయితే ఇక్కడ అసోసియేషన్ నేమ్ కూడా ఇవ్వాలి. దీంతోపాటుగా ఖచ్చితంగా ఏ ప్లేస్లో పెడుతున్నాము, ఏ వీధిలో పెడుతున్నాము, అది ఏ లొకేషన్ కిందకు వస్తుంది, ఆ డిస్టిక్ ఏంటి, ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటుంది, దాని సబ్ డివిజన్ ఏంటి, మన విగ్రహం హైట్ ఎంత, మన మండపం హైట్ ఎంత అనేది కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. దీంతో పాటుగానే కమిటీలో ఖచ్చితంగా 5 మొబైల్ నెంబర్లు, వారితో పాటుగా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సమస్యాత్మకంగా పరిస్థితులు తలెత్తినా కానీ ఈ 5గురే దీనికి ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. దాంతోపాటుగా గణేష్ నిమజ్జనం ఏ రోజు జరగబోతుంది, ఏ ప్లేస్ నుంచి స్టార్ట్ అవబోతుంది, ఏ టైంకి స్టార్ట్ అవబోతుంది అనేది కూడా పూర్తిగా ఈ వివరాలన్నీ మెన్షన్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత పూర్తిగా మనకైతే పోలీసులు వెరిఫికేషన్కి రావడం జరుగుతుంది. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి అడిగిన ప్రతి ఒక్క రిక్వైర్కి సంబంధించి ఉన్న అప్లికేషన్ మొత్తాన్ని మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా పోలీసులు వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా మన మండపం దగ్గర సీసీటీవీ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే రాజకీయ నేపథ్యంలో కానీ, గతంలో జరిగిన గొడవల నేపథ్యంలో కానీ వినాయక చవితి అంటేనే కొన్ని ప్రాంతాల్లో గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే అలాంటి ఉత్పన్నం అవ్వకుండా ఉండేందుకు ఖచ్చితంగా సీసీటీవీని కూడా ఏర్పాటు చేసుకోవాలని, ఎన్ని రోజులు విగ్రహాన్ని పెడతారు, విగ్రహం పెట్టిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నిమజ్జనం అవుతుంది, నిమజ్జనానికి వెహికల్ వెళ్ళే దారి ఏంటి, ఆ వెహికల్ నెంబర్తో పాటు వెహికల్ ఎవరు నడుపుతున్నారని ఖచ్చితంగా ఆ డీటెయిల్స్ మొత్తం కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎంటర్ ప్రాసెసింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పోలీసులు అనేది మన మండపం దగ్గరికి, మన మండపం పెట్టబోయే ప్రాంతం దగ్గరికి వెరిఫికేషన్కి వస్తారు. ఎవరైతే ఐదుగురు మన నేమ్స్ ఇచ్చున్నామో వాళ్ళ దగ్గర సిగ్నేచర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దీని తర్వాత వన్స్ పోలీస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోగానే ఇదే అప్లికేషన్లో, ఇదే విండోలో మనం చూసుకున్నట్లయితే పైన అప్లికేషన్ కింద డౌన్లోడ్ ఎన్ఓసి అని ఉంటుంది. ఈ డౌన్లోడ్ ఎన్ఓసి మీద క్లిక్ చేసి ఏదైతే మొబైల్ నెంబర్తో మనం రిజిస్టర్ అయ్యామో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఎక్కడైతే మనం ఫస్ట్ అప్లికెంట్ నేమ్ ఇచ్చామో mobile number, first applicant name, ఈ రెండింటిని ఎంటర్ చేసిన తర్వాత డైరెక్ట్గా మన పందిరికి సంబంధించిన ఎన్ఓసి అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఇంకా ఈ ఎన్ఓసిలో ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆధారంగా మన ఉత్సవాలు అయితే నిర్వహించుకుంటూ ఉండాల్సింది. దాంతోపాటుగానే డీజేకి పర్మిషన్ అయితే ఎక్కడ AP Police ఇవ్వడానికి లేదు. దాంతోపాటుగానే డీజేకి సంబంధించి డీజే అనేది ఇక్కడ మెన్షన్ కూడా చేయలేదు. కావాల్సి వస్తే డీజేకి సపరేట్గా పర్మిషన్ తీసుకోవాలని ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో డీజేకి అనుమతి ఉందా లేదా అనేది కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో పందిరికి సంబంధించి, పందిరితో పాటు పందిరి భద్రతకు సంబంధించి ఇంతవరకైతే ఎన్ఓసి తెచ్చుకోవడానికి సింగిల్ విండో విధానాన్ని AP Police department అయితే అమల్లోకి తీసుకురావడం అయితే జరిగింది. సో దీని ద్వారా అప్లై చేసుకోండి. వితిన్ 24 అవర్స్లో మీ పందిరికి పర్మిషన్ తెచ్చుకోండి. Thank you for watching.